అందరికీ నమస్తే. ఇది మూవీ సమీక్షకు సంబంధించింది. తుడరూం మూవీకి సమీక్షకు సంబంధించినటువంటి వీడియో ఇది. దానికి సంబంధించినటువంటి ఇష్యూస్, విషయాలు మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తూ ఉన్నాను. తుడరూం మూవీకి సంబంధించి హీరో మోహన్ లాల్, హీరోయిన్ శోభన, కొద్దిమంది క్యారెక్టర్ ఆర్టి ఆర్టిస్టులతో కలిసి కేరళ మూవీ అది. సో మలయాళీ వుడ్, మాలీవుడ్ అంటారు. తెలుగు వాళ్ళని టాలీవుడ్ అని, హిందీ వాళ్ళని బాలీవుడ్ అని, అమెరికన్ వాళ్ళని హాలీవుడ్ అని, ఇట్లా ఉన్నాయి ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి. తెలుగు వాళ్ళకి సంబంధించి టాలీవుడ్ అంటారు. ఇది మలయాళీ సినిమా మాతృకగా ఈ సినిమా మనకి బయటకు వచ్చింది. ఒక కొడుకు మీద తండ్రికి ఉండే ప్రేమ ఇందులో వ్యక్తం అవుతుంది. సో తను ఒక స్టంట్ మాస్టర్గా సినిమీ సినీ జీవితాన్ని ప్రారంభించిన ఆయన, వాళ్ళ గురువు గారు స్టంట్ చేసేటప్పుడు కొన్ని సీన్లలో ఫ్రాక్చర్ కావటం, అక్కడున్న పరిస్థితులు అయితే అతను బయటకు వచ్చేసి ఒక కారు నడుపుకుంటూ, వాళ్ళ గురువు గారు గిఫ్ట్గా ఇచ్చిన కారుని నడుపుకుంటూ తన జీవితాన్ని భార్య పిల్లలతో గడుపుతూ ఉంటాడు. సో ఈ క్రమంలో ఆ కిరాయిలకు పోతూ అందరికీ అన్నీ తెచ్చిపెడుతూ అట్లా ఆ పోషణ చేసుకుంటారు. ట్రావెలింగ్ ఇదిగా కారు ట్రావెలింగ్ ట్యాక్సీ లాగా నడుపుకుంటూ జీవిస్తూ ఉంటాడు. ఇది సీన్ కట్ చేస్తే హీరో హీరోయిన్ ఎవరైతే ఉన్నారో మోహన్ లాల్ అండ్ శోభన, వాళ్ళిద్దరికి సంబంధించి ఒక కూతురు ఉంటుంది. ఈ క్రమంలోనే వాళ్ళకొక తండ్రి చనిపోయినటువంటి ఒక అర్పణ దొరికితే వాళ్ళని తీసుకొచ్చి కొడుకులా పెంచుకుంటారు. సీన్ కట్ చేస్తే ఫ్రెండ్లీగా ఉంటాడు. శోభన ఒక హోమ్ హౌస్ వైఫ్గా, గృహిణిగా తన బాధ్యతల్ని, తన పెర్ఫార్మెన్స్ని ఇంకా గ్లామర్ తగ్గలేదు. స్టూడెంట్ లైఫ్లో ఉన్నటువంటి గ్లామర్ మేము చూసినట్టు శోభన మళ్ళీ ఈ సినిమాలో కూడా కొంచెం హైటు పొద్దుగా తయారైందిలే కానీ ఆ గ్లామరు తగ్గల, హావభావాలు, నటన ఇంకా అంతకంటే బెటర్ పెర్ఫార్మెన్స్ అయితే మనకి ఈ సినిమాలో కనిపిస్తుంది. సో ఈ సినిమాకి సంబంధించి ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఆ ట్రావెల్ చేసుకుంటూ పోవటం, ఆ పాత బెంజ్ అంటారు, అంటే తను జీవితకాలంలో బెంజ్ కొనుక్కుందాం అనుకుంటాడు, అంత ఆర్థిక స్తోమత లేకపోతుంది హీరోకి. సో బెంజ్ బెంజ్ అంటారు. ఆ మామూలు పాత కారు ట్యాక్సీగా పెట్టుకొని జీవనం కొనసాగిస్తూ ఉంటాడు. తన పేరు షణ్ముఖం. ఈ క్రమంలోనే వాళ్ళు ఒక ఇతను బండికి సంబంధించి వాళ్ళ కొడుకు, పెంపుడు కొడుకు ఎవరైతే ఉన్నారో ఆ పెంపుడు కొడుకుకు సంబంధించినటువంటి వాళ్ళు ఆ డ్రైవింగ్ చేసుకుంటూ పోయి ఒక దానికి గుద్దుతారు, ఒక రాయి గుద్దుతారు. అప్పుడు దాన్ని రిపేర్కి ఇచ్చినప్పుడు ఆ రిపేర్కి సంబంధించినటువంటి మెకానిక్ నేర్చుకోవడానికి వచ్చినాడు గంజాయి సప్లయరు. ఆడిని ఆ కారు వేసుకొని సప్లై చేస్తున్న క్రమంలో వాడిని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసే క్రమంలో వాడు తప్పించుకొని పోతాడు. ఈ కార్ని అక్కడ ఉంచినప్పుడు ఆ కారులో అక్కడ ఉంచుతారు. సో ఇది సీన్ కట్ చేస్తే ఆ కారు తెచ్చుకోవడానికి హీరో షణ్ముఖం, బెంచ్ రెండు పేర్లతో పిలుస్తారు సినిమాలో. హీరో ఆ కారు తెచ్చుకోవడానికి నానా తాపత్రయపడుతూ ఉంటాడు. ఈ క్రమంలో ఈ అక్కడ ఉన్నటువంటి సిఐ, ఎస్ఐ పోలీసులు సహజంగానే క్రైమ్ రేషియో అంతా ఉండేటువంటి మంచి పోలీసులు కూడా ఉంటారు. ఈ సినిమాలో విలన్స్గా ఈ సినిమాలో చూపించే ప్రయత్నం చేశారు. మనకి చాలా సినిమాల్లో ఇందులో ఎస్ఐగా, సిఐగా చేసిన వాళ్ళు మనకి చాలా సినిమాలో మనకి కనిపిస్తున్నటువంటి క్యారెక్టర్ ఆర్టిస్టులే. సో అయితే ఆ మూవీకి సంబంధించినటువంటి దాంట్లో వచ్చినప్పుడు ఒక కారులో ఒక ఫంక్షన్ కానీ తీసుకెళ్తూ ఉంటారు. ఆ ఫంక్షన్కి తీసుకెళ్ళినప్పుడు ఒక కుర్రాడిని చంపేస్తారు. ఆ కుర్రాడిని చంపేయడానికి కారణం ఏందని చెప్తారంటే వాళ్ళ కానిస్టేబుల్ చెల్లెలు పెళ్ళికని తీసుకొస్తారు. కానీ ఆ పెళ్ళి చూసుకున్న తర్వాత ఆ కార్ని పలానా చాటికి తీసుకెళ్దామంటారు. వాళ్ళు ఏం చెప్తారంటే ఆ కానిస్టేబుల్ చెల్లిని వాడు లవ్ చేస్తున్నానని ఎంత చెప్పినా వెంటలా, పోలీస్ వార్నింగ్ ఇచ్చిన వెంటలేదని అంటారు. సో సీన్ కట్ చేస్తే ఆ శవాన్ని మాత్రం తీసుకువెళ్ళి చాలా థిక్ ఫారెస్ట్లో తీసుకువెళ్ళి ఆదివాసీ ప్రాంతాలకి థిక్ ఫారెస్ట్ గుట్టల్లో పడేస్తారు. అది పరిస్థితి. సీన్ కట్ చేస్తే వరదలు అవన్నీ వచ్చి అవి దొరుకు డెడ్ బాడీ అంత దొరుకుతే అటు తునిపాటు పోస్ట్ మార్టం చేస్తూ ఉంటారు. సో ఇది మూవీకి సంబంధించినటువంటి రివ్యూ. సో ఇదంతా జరుగుతుంటే తండ్రికి కొడుక్కి మధ్య కొన్ని డిఫరెన్సెస్ వస్తాయి, చిన్న చిన్న పొరపచ్చాలు, అవి పెద్ద సీరియస్ ఏం కాదు. సో హీరోకి హీరో కొడుక్కి సంబంధించి తను కొడుకు మీద అలిగి హాస్టల్లోకి వెళ్తాడు, తండ్రి మీద అలిగి హాస్టల్లోకి వెళ్ళినట్టుగా చెబుతారు. సో మళ్ళీ వచ్చేవాడే, కానీ ఈ క్రమంలో వాళ్ళు లవ్ ఎఫైర్ ఉందని చెప్పేసి కట్ చేస్తే లవ్ ఎఫైర్ ఉందని చెప్పేసి అక్కడ ఉంటారు, హాస్టల్లో ఉంటున్నారు అనుకుంటారు రెండు నెలలైనా మూడు నెలలైనా హీరో కొడుకు. కానీ ఏం జరుగుతుందంటే ఆ శవాన్ని తనే ట్రాన్స్పోర్ట్ చేస్తాడు. ఆ క్లీన్ చేసే క్రమంలో పర్సు దొరుకుతుంది. పర్సు దొరికితే తన కొడుకు అనేది ఐడెంటిఫై చేస్తారు. సో మళ్ళీ ఇదంతా గమనించినటువంటి జనరల్గా పోలీసులు అంటేనే క్రిమినల్ టెర్రరిస్టులు డెకాయిట్లు ఎంతమందిని పట్టుకొని పట్టుకున్న వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, ప్రతిదీ క్రైమ్ రేషియోలో ఉంటారు. జనరల్గా ఈ సినిమాలో సిఐఎస్ఏ అనేక దారుణాలు దురంతాలు చేస్తారు. ఒక మందు పార్టీ చేసుకునేది మర్చిపోయి మళ్ళీ రేపటి నుంచి డ్రెస్ వేసుకొని వచ్చినట్టుగా మనకు కనపడతాయి. దీన్ని సినిమాని సినిమా కోణంలో చూడండి. రియల్ పోలీసు చాలామంది సిన్సియర్ ఆఫీసర్లు ఉన్నారు, అట్లా అది వదిలేయండి. సినిమా యాంగిల్లోనే ఇది చెప్తా ఉన్నాను, రియల్ పోలీసు జోలికి రియల్ డిపార్ట్మెంట్ జోలికి నేను అట్లా. సో వీళ్ళు అనేక అఘాయిత్యాలు చేసుకుంటూ వస్తుంటారు. సో ఒక కుర్రాడు చంపుతారు. ఈ క్రమంలో హీరో ఐడెంటిఫై చేస్తాడు. ప్లస్ హీరో కూతుర్ని అఘాయిత్యం చేయకపోతే తండ్రే చంపాడని ఎదురు కేసు పెట్టి ఆ విధంగా ఇరికిచ్చే ప్రయత్నం చేస్తారు. హీరోని హీరోయిన్ శోభనాన్ని కూడా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తారు. సో ఈ క్రమంలో హీరో ఏం చేశాడనేది ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్రధానమైన పాత్ర. తన కొడుకు కోసం తను ఏం చేశాడనే క్రమంలో సెర్చ్ చేసుకుంటూ వెళ్తాడు. కానిస్టేబుల్ ఏదైతే ఉన్నారో కానిస్టేబుల్ చెల్లెలు పెళ్ళి అయినా ఏదైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి తెలుసుకుంటారు. అతను తీసుకొచ్చి కిడ్నాప్ చేస్తారు. సో ఇక సిఐఎస్ఎల్కి సంబంధించి తను వెంటబడి వెంటబడి చేస్తుంటాడు. సో సిఐ అగత్యాలు మామూలు మామూలుగా ఉండి తను రొటీన్గా చేసుకుంటూ పోతుంటాడు. సో అసలు ఎందుకు హీరో కొడుకుని వాళ్ళు చంపాల్సి వచ్చిందనే దానికి వచ్చినప్పుడు సిఐ కూతుర్ని హీరో కొడుకు ప్రేమించాడు అనేది మనకి క్లైమాక్స్లో అర్థమవుతుంది. అందుకోసం పిలిచి వార్నింగ్ ఇచ్చిన వెళ్ళలేదని చెప్పేసి అందుబాటులో రాడ్ తీసుకుని కొడితే చనిపోతాడు. ఆ డెడ్ బాడీని మనకి ఫస్ట్ హాఫ్లో డెడ్ బాడీని తీసుకుపోయి పూడ్చిపెట్టే కార్యక్రమం అదంతా ఉంటుంది. సో ఆ విధంగా ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి పిక్చర్ అయితే ఒక కొడుకు కోసం తండ్రి చేసే పోరాటం ఈ మూవీలో కనిపిస్తుంది. సో మంచి జోకులు, ఒక సాదా సీదాగా నడిచేటువంటి ఒక మధ్యతరగతి జీవితం, సో కిరాయిలకు సంబంధించి హ్యూమన్ బీయింగ్కి సంబంధించి, సో కొంచెం మందు పార్టీలు, ఫ్రెండ్స్తో కలవటం, గురువుల దగ్గరికి వెళ్ళటం, వాళ్ళకి స్టంట్స్ నేర్పినటువంటి గురువుకు సంబంధించిన బాగోగులు తెలుసుకోవటం, స్కూలు, కాలేజీ వాతావరణం, ఇప్పుడున్న యూత్ జనరేషన్కి సంబంధించి ఎలా ఉన్నారనే అంశాలకు సంబంధించి చూపించే ప్రయత్నం అయితే డైరెక్టర్ చేశాడు. సో చాలా పవర్ఫుల్ పాత్రలు ఉన్నారు. డ్యాన్స్లు డ్యాన్స్లు వేస్తాడు హీరో, ఫైట్స్ కూడా స్టా అంటే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ చాలా గుడ్ బాయ్ లాగా కనిపిస్తాడు. కానీ అవసరమైనప్పుడు ఎనర్జీ వస్తుంటారు కదా. సో తను స్టంట్ మాస్టర్ ఎక్కడా కూడా దాన్ని మిస్యూజ్ చేయడు. జనరల్గా కరాటే, మార్షల్ ఆర్ట్స్ ఇవన్నీ నేర్చుకుంటాడు. తప్పనిసరి అయితేనే ఆత్మరక్షణ కోసం వాళ్ళు తమ విద్యల్ని ప్రదర్శించే ప్రయత్నం చేస్తారు. ఇందులో కూడా అయిన దానికి కాని దానికి ఎచ్చోడిని పచ్చోడిని ఎవరు కొట్టరు. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడు, కిక్ బాక్సింగ్ కానీ, కరాటే కానీ, బ్లాక్ బెల్ట్ కానీ, ఇంకొక కుంగ్ఫూ కానీ ఎవరైనా ఎవరిని పడితే వాళ్ళు వాళ్ళు ఇచ్చేయరు. సో ఆ విధంగా ఉంటుంది. హీరో కూడా అనేక సంఘటనలు, అనేక సందర్భాలు, పోలీస్ స్టేషన్ సీన్స్ కానీ బయట జరిగే ఇన్సిడెంట్లో కూడా అట్లనే ఉంటుంది. ఒక పెళ్ళిలోకి కానిస్టేబుల్ చెల్లి పెళ్ళికి వెళ్ళినప్పుడు కారు పెట్టి మాట్లాడుతుంది, కాల్ తీయని అంటాడు. నీ సంగతి చూస్తానంటే నేను నీతో గొడవ పెట్టుకోవట్లేదు అంటాడు హీరో. అంటే అంత సాఫ్ట్ కార్నర్లో వెళ్తున్నాడో చూపిస్తాడు. సీన్ వచ్చినప్పుడు సంగతి చూపిస్తాడు, రచ్చరచ్చ చేస్తాడు. సో ఈ క్రమంలో తన కొడుకుని చంపినటువంటి వాళ్ళకి సంబంధించి అవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు, పరిశోధన, ఇంట్రాగేషన్ లాగా, పోలీస్ లాగా. సో తను కొడుకుని చంపింది ఎవరు, ఎందుకు చంపారని తెలుసుకుంటాడు. ఆ సిఐ కూతుర్ని తను లవ్ చేయటం వల్లనే కొడుకుని చంపి అక్కడ ఇది చేశారని దానికి హీరో తెలియక ఈ డెడ్ బాడీని తను సహకరించినటువంటి పరిస్థితి. సో ఇది ఇంత జరిగిన తర్వాత ప్రేక్షకులకు అర్థమవుతుంటే ఇంత జరిగిన తర్వాత హీరో ఏం చేశాడనేది ప్రధానంగా కనిపిస్తూ ఉంటుంది. సో హీరో దానికి రివెంజ్ తీర్చుకుంటాడు. సో ఆ విధంగా వెళ్తాడు. సో తన కూతుర్ని అటెంప్ట్ రేప్ చేయపోయినప్పుడు హీరో చంపాడు, హీరో కూతుర్ని అటెంప్ట్ రేప్ చేసినప్పుడు హీరో అని చెప్పేసి విలన్ బ్యాచ్ అయితే చెప్పారో సిఐ వాళ్ళు, దాన్ని కాదని నిరూపించి హీరో ఏం చేస్తాడంటే తన కొడుకు ప్రేమించిన అమ్మాయిని ఇది చేశాడు కాబట్టి అందుకోసమే జరిగిందని చెప్పేసి, ఇన్సిడెంట్ జరిగిందని చెప్పేసి సో తన కూతుర్ని, సిఐ కూతుర్ని కూడా తీసుకొస్తాడు. సిఐ కూతుర్ని తీసుకొచ్చినటువంటి క్రమంలో కొన్ని ఫైట్, చాలా ఫైటింగ్స్ అనే విషయాలు ఉంటాయి. చాలా సీరియస్గా ఉంటుంది సెకండ్ హాఫ్ అంతా కూడా. ఫస్ట్ హాఫ్ ఒక సాదాసీదాగా కొన్ని అనుబంధాలు, బంధాలు, ఆత్మీయతలు వీటన్నిటికీ నిలవగా ఉన్నటువంటిది. సెకండ్ హాఫ్కి వచ్చినప్పుడు సీరియస్ మూడ్లోకి వచ్చేస్తారు ప్రేక్షకులంతా కూడా. సో ఆ విధంగా తన కొడుక్కి జరిగినటువంటి అన్యాయాన్ని ఏ విధంగా రివెంజ్ తీర్చుకున్నాడు హీరో అనే దానికి సంబంధించే మనకి కనపడతా ఉంటుంది. సో ఆ విధంగా తన మీద పడిన నిందని, తన కుటుంబం మీద నడి పడినట్టు నిందని తీర్చుకుంటూ సో సిఐని చంపేసే కార్యక్రమం కూడా ఉంటుంది. దానికి సంబంధించి అరెస్ట్ అవుతాడు. సో పెద్ద ఎత్తున అది న్యూస్ ఛానల్స్ అవన్నీ పబ్లిసిటీ అన్నీ హడావుడి కనిపిస్తుంది. సో తన పనులు తాను చేసుకుంటూ పోయే వాళ్ళకి అంటే పరువు హత్యలకు సంబంధించి కూడా ఇది ఆ కోణంలో చూడొచ్చు. జనరల్గా అట్లా చూసినప్పుడు పరువు హత్యలకు సంబంధించి వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నేను డేటా, పాత డేటా ప్రకారం ఒక three four years back data ప్రకారం వందకి తొంభై అంటే తొంభై ఏడు పాయింట్ ఐదు శాతం అంటే రెండు పాయింట్ మూడు శాతం రెండు పాయింట్ ఐదు శాతమే కులాంతర వివాహాలు జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు వన్ పర్సెంటే, నైంటీ నైన్ పర్సెంట్ ఇన్ కులం లోపలే పెళ్ళిళ్ళు జరుగుతూ ఉన్నాయి. అంటే కులం లోపలే పెళ్ళిళ్ళు జరుగుతూ ఉన్నాయి కులాంతర వివాహాలకు సంబంధించి ఇది పిక్చరు. సో అంటే ఎవరి కులంలో వాళ్ళే పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు.
కులాలకు అతీతంగా ఆదర్శ వివాహాలు అనేవి లేవు. ఈ క్రమంలోనే పరువు హత్యలు జరుగుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఎవరి కులంలో వాళ్ళే పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. ఈ పరువు హత్యలకు సంబంధించి ఒక సిఐ ఒక మామూలు ట్యాక్సీ డ్రైవర్ కొడుకుని ప్రేమించింది అనేది అతని ఈగో. అన్ని కోట్ల రూపాయలు సంపాదించి ఒక ఆటో డ్రైవర్ చిల్లరోడిని ఎట్లా ప్రేమిస్తూ పెళ్లి చేసుకుంటునే దాని మీద ఆ సినిమా అంతా పరువు హత్యలకు దారితీస్తుంది. ముఖ్యంగా మనం సమాజంలో పరువు హత్యలు చూస్తూనే ఉన్నాం, అనేక పరువు హత్యలు. నేను మళ్ళీ మరిన్ని విషయాలు వాళ్ళ పేర్లతో చెప్తే మరింత వివాదం అవుతుంది కాబట్టి నేను ఆ పేర్లు ఏం చెప్పలే, కానీ మన సమాజం లేచిన దగ్గర నుంచి పేపర్లలో టీవీలలో చూస్తాను. పరువు హత్యలకు సంబంధించి తక్కువ కులం వాళ్ళు, తక్కువ స్టేటస్ ఉన్న వాళ్ళు, ధనికులు అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నప్పుడు ఇలాంటి పునరావృతం అవుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. కులాంతర వివాహాలు కూడా పెద్ద జరుగుతున్నాయని భావించట్లేదు. ఎందుకంటే దేశవ్యాప్తంగా వందకు తొంభై తొమ్మిది శాతం ఇన్నర్ కులం లోపలే జరుగుతూ ఉన్నాయి, ఒక శాతమే కులాంతర వివాహాలు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మనం చూసుకున్నప్పుడు కూడా టూ పాయింట్ ఫైవ్ లోపే, రెండు పాయింట్ ఐదు శాతం కంటే తక్కువే ఉన్నాయి. అంటే తొంభై ఏడు పాయింట్ ఐదు శాతం కులం లోపలే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఇటు తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశవ్యాప్తంగా కూడా ఈ పరిస్థితి ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా మరి కులాలు లేవు, తెల్లజాతి నల్లజాతి వ్యవస్థ అయితే అక్కడ ఉన్నది. సో మన సమాజానికి, భారతీయ సమాజానికి సంబంధించి వచ్చినప్పుడు అది హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరైనా కూడా ఎవరి కులాల్లో వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు. సో సపోజ్ బీసీలోనో ఎస్సీలోనో ఉపకులాలు ఉన్నాయనుకోండి, బీసీ ఉపకులాలు, ఎస్సీ ఉపకులాలు, అందులో కూడా మళ్ళీ హిందూ అయితే ఆ బీసీ ఉపకులాల్లో హిందూ అయితే హిందూని చేసుకుంటున్నారు, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ చేసుకుంటున్నారు. ఈ పద్ధతి అయితే మనకి కనిపిస్తూ ఉంది. సో కుల వ్యవస్థ భారతదేశంలో చాలా బలోపేతంగా ఉందనేది మనం చెప్పుకోక తప్పదు. సో సినిమాలో కేరళ సినిమా, కేరళ మాతృక అది. సో తెలుగులో కూడా చెప్పి కొన్ని ఇవాళ రేపు ట్రెండ్ నాలుగైదు భాషలు, పది భాషల్లో కూడా డబ్బింగ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. కొద్దిగా లేట్ అయినా, సంవత్సరం లేట్ అయినా. సో మంచిది అది. ఫిలిం ఇండస్ట్రీ పైరసీని అరికడదాం, ఆ విధంగా ముందుకు పోదాము. ఓకే. సో పరువు హత్యలకు సంబంధించి అనేక మూవీస్ వచ్చినాయి, ఆ వర్షంలో ఇది కూడా ఒకటి. సో దేశవ్యాప్తంగా కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు అనేది ఇప్పుడు ఇప్పుడైతే కష్టమే. సో దేశం మాలాంటి వాళ్ళం అయితే దేశం కులాల వారీగా అభివృద్ధి చెందాలని కోరుకుంటాను. అనేక మోడల్స్ వచ్చినాయి. నేను ఫ్యూచరిజం అట, కమ్యూనిజం, సోషలిజం, క్యాపిటలిజం ఇట్లుంటాయి కదా, టూరిజం ఇట్లుంటాయి కదా. ఫ్యూచరిజం అనేది ఒకటి ట్యాగ్ కనిపించింది నేను వస్తుంటే, ఒక కుర్రోడు టీషర్ట్ వేసుకొని, అంటే భవిష్యత్తిజం అట అది. అంటే ఎవరి భవిష్యత్తిజం? ప్రజల్దా, పెట్టుబడిదారుల్దా, సామాన్య ప్రజల్దా, పేదల్దా, ధనవంతుల్దా? ఎవరి ఫ్యూచరిజం, ఎవరి వాళ్ళ ఫ్యూచరిజం? సో విధి విధానాలు అనేది చాలా ప్రధానమైనది. తను అడిగాను నేను, ఏంటి ఫ్యూచరిజం ఉంది టీషర్ట్ మీద అంటే, సార్ అట్లేం లేదు సార్, ఉన్న టీషర్ట్లో అది ఒక్కటే ఉంది, అందుకోసం అది తీసుకున్నాను, నాకు నచ్చింది అన్నాడు. సో అంటే ఫ్యూచరిజం అనేది కూడా ఒక ఇజం కాబోతా ఉంది ఇప్పుడు. అంటే ఎవరి భవిష్యత్తుకు సంబంధించా, ఒక లేకపోతే ప్రజలకు సంబంధించిందా, జాతులకు సంబంధించిందా, రాష్ట్రానికి సంబంధించిందా, దేశానికి సంబంధించిందా? సో అనేక ఇజాలు వచ్చిన తర్వాత ఈ పరిస్థితి ఉన్నది. జనరల్గా నా కోణంలో, నేనున్నటువంటి వేదికల కోణంలో చూసినప్పుడు ఈ దేశ అభివృద్ధిని కోరుకుంటున్నాం. పెళ్ళిళ్ళు అనేవి ఈ మైనారిటీ తీరిన తర్వాత ఉన్నటువంటి ఇందులో ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు అనేక మిళితమై ఉన్నది భారతీయ సంస్కృతిలో. ఎవరు కులాలు, ఎవరు మతాలు వాళ్ళు ఆచరిస్తూ ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో దాన్ని సినిమాని సినిమా కోణంలో చూడాలి, వాస్తవాలన్నీ ఉంటాయనేది మనం చెప్పలేం. చాలా సినిమాలు ఫ్యాంటసీస్తో తీసినటువంటి సినిమాలు సూపర్ డూపర్ సక్సెస్ అని, వాస్తవాలతో తీసినటువంటి Gandhi cinema, Bhagat Singh cinema, Ambedkar cinema రెండు రోజులు కూడా ఆడలేదు. ఎందుకంటే వాళ్ళు నిజ జీవితాల్లో ఫైటర్స్ కానీ సినిమాటిక్గా చూసినప్పుడు అంతా చదువుకున్నది చూసేది కాబట్టి పెద్ద ఇదిగా లేకపోవచ్చు. అంత మాత్రాన గాంధీ, అంబేద్కర్, భగత్ సింగ్ వీళ్ళేం గొప్పవాడు కాకుండా పోరు. మామూలుగా ఊహాత్మక కథ, ఫాంటసీలు తీసినటువంటి సినిమాల్లో తీసినటువంటి చరిత్ర కథనాల్ని వక్రీకరించేసినవి కూడా కొన్ని సినిమాలు సక్సెస్ అయినాయి. సో దాన్ని ఎంటర్టైన్మెంట్ కోణంలోనే చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. సినిమాని సినిమాగానే వినోదాత్మకమైనటువంటి పందాలోనే చూడాలి తప్ప మరొకటి కాదని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, ఈ సినిమాకి చూడండి, మీ సమయం డబ్బులు వృధా కావు. Four point eight audience rating ఇస్తా ఉన్నారు. అంటే ఐదు మార్కులకి నాలుగు పాయింట్ ఎనిమిది, నాలుగు పాయింట్ ఆరు, నాలుగు పాయింట్ రెండు అట్లా ఇస్తా ఉన్నారు ఆడియన్స్ రేటింగ్ సంబంధించి. ఈ సినిమాకి నేను కూడా నాలుగు మార్కులు ఇస్తున్నాను ఐదుకి. ఇది నా కోణంలో నుంచిగా భావించండి. పెద్దలారా మిత్రులారా, పైరసీని అరికడదాం, ఆ విధంగా ముందుకు పోతాం. ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీ మీద కూడా అనేక మంది జీవనాధారంగా బతుకుతున్న నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. అనేక రంగాలు అంటే హీరో, హీరోయిన్, కామెడీ కామెడీ యాక్టర్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, డైరెక్టరు, ప్రొడ్యూసరు, అదేవిధంగా అసిస్టెంట్ డైరెక్టర్లు, ఆర్ట్ డైరెక్టర్లు, ఇంకా అనేక రకాల ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి పొందేవాళ్ళు, ఫుడ్కు సంబంధించి, షెల్టర్కి సంబంధించి, ఇంకా ఎడిటింగ్కి సంబంధించి, ఇట్లా అనేక విభాగాలకు సంబంధించి, ఇంకా టెంట్లు వేసేవాళ్ళు, షామియానాలు వేసేవాళ్ళు, షూటింగ్కి సంబంధించి డెకరేషన్ చేసేవాళ్ళు, ఇట్లా అనేక రకాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ ఫిలిం ఇండస్ట్రీ మీద, ఫిలిం రంగంలో, సినిమా ఇండస్ట్రీలో బతుకుతున్న నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. అందుకోసం పైరసీకి వ్యతిరేకంగా మనం ఫైట్ చేయాల్సిందే. ఖచ్చితంగా సినిమా మీకు టైం బాగుంటు, మీ సమయము డబ్బులు వృధా కావు. వీలుని తప్పకుండా చూడండి, మీకు బోరింగ్గా ఏముండదు. సహజంగానే మెసేజ్ ఓరియంటెడ్ ఉంటాయి. జనరల్గా కమల్ హాసన్ తీసిన, లేకపోతే మమ్మూటి తీసిన, ఇప్పుడు మనం అనుకునే మన మోహన్ లాల్ తీసిన, మోహన్ లాల్ కూడా చాలా క్యారెక్టర్స్ చాలా పాపులర్ ఉన్నాడు. చాలా తెలుగు సినిమాల్లో కూడా చాలా మెయిన్ రో మెయిన్ హీరోలతోని చాలా లీడ్ రోల్స్ పోషించి తెలుగు ప్రేక్షకులను కూడా మన్నన పొందాడు. సో సహజంగా పెద్ద హీరోలు అంతే తెలుగు ఇండస్ట్రీ కానీ, లేకపోతే కేరళ ఇండస్ట్రీ కానీ, తమిళ ఇండస్ట్రీ కానీ, లేకపోతే బాలీవుడ్ కానీ, హాలీవుడ్ అట్లా ఉంచండి, వాళ్ళ ఏరే డాలర్లో వాళ్ళ వాళ్ళ కథలు కార్ఖానాలు వేరే ఉంటాయి. సో మన భారతీయ సినిమాలకు సంబంధించి వచ్చినప్పుడు పెద్ద పెద్ద హీరోలు మెసేజ్ ఓరియంటెడ్ తీస్తారు. చెత్త సినిమాలు అయితే ఇప్పుడు తీయట్లేదు ఇప్పుడు ట్రెండ్కి. సో మీడియా రంగం, సోషల్ మీడియా రంగం, యాప్స్ రంగం, యూట్యూబ్లలో లేకపోతే యాప్స్లలో సినిమాలు రావటం, కంప్యూటర్లలో చూసుకున్న తర్వాత సినిమాకి కొంత ఇదివరకంత క్రేజీ లేకపోయినా అందుకోసం మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలకు వెళ్తున్నారు. చెత్త చెదారం కూడా తీసే ఫిలిం ఇండస్ట్రీస్కి సంబంధించిన వాళ్ళు చెత్త చెదారం కూడా తీసినట్టుగా మనకు అనిపించదు. సో ఏదేమైనా ఈ మూవీకి సంబంధించి ఖచ్చితంగా చూడటానికి ఆస్కారం ఉంది. మీ సమయము డబ్బులు వృధా కాదు.
సినిమాలు అసలు చూడని వాళ్ళు, ఏ సినిమాని చూడని వాళ్ళని అట్లా వదిలేయండి. కొద్దిమంది ఉన్నారు వాళ్ళు, వన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు పోను మిగిలినటువంటి డెబ్బై నుంచి తొంభై శాతం మంది వాళ్ళు ప్రేక్షకులు చూస్తూనే ఉంటారు టైం ఉన్నప్పుడు. అది టీవీలో చూస్తారా థియేటర్లో చూస్తారా అంటే థియేటర్లో చూస్తే ఇంకా మంచిది. సో జీఎస్టీ ప్రభుత్వానికి కూడా ట్యాక్స్ పోదు, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి సినీ కార్మికులు కూడా బాగుపడటానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోయే ఆస్కారం ఉంది కాబట్టి పైరసీని అరికడదాం, ఫిలిం ఇండస్ట్రీకి కూడా సపోర్ట్ చేద్దాం, ఆ విధంగా ముందుకు పోదాం తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana. Thank you, thank you అని అన్నారు.